Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, AIIMS Mangalagiri నుంచి ఉద్యోగాల భర్తీ కోసం మరొక నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. అది కూడా ఎటువంటి రాత పరీక్ష లేకుండానే అభ్యర్థులను సెలెక్ట్ చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంబంధించినటువంటి అన్ని జిల్లాల అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా ఏ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, అప్లికేషన్ ప్రొసీజర్ గురించి, సెలక్షన్ ప్రొసీజర్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరిలో చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి మూడు డిపార్ట్మెంట్ల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇక్కడ కేటగిరీ వారీగా కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని మీ కేటగిరీలో మీ డిపార్ట్మెంట్కి వేకెన్సీ ఉంటే అప్లై చేసుకోండి. టోటల్గా ఫోర్ వేకెన్సీస్ని ఫిల్ చేసేందుకే ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. అలాగనే వీరికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కనుక మనం చూసినట్లయితే మెడికల్ క్యాండిడేట్స్ కనుక అప్లై చేసుకున్నట్లయితే వారికి సంబంధించినటువంటి ఎండి లేదా ఎంఎస్ క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. అలాగే నాన్ మెడికల్ క్యాండిడేట్స్ కనుక అప్లై చేసుకుంటున్నట్లయితే రిలవెంట్ సబ్జెక్ట్స్లో మాస్టర్స్ డిగ్రీతో పాటుగా పిహెచ్డి కూడా ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ సెవెన్ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. అది కూడా అప్లికేషన్ క్లోజింగ్ డేట్తో పాటు మనం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏజ్లో రిలాక్సేషన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడీకి టెన్ ఇయర్స్ చొప్పున కూడా ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేశారు. అలాగే పే స్కేల్ చూసినట్లయితే బేసిక్ పే వచ్చేసి fifty six thousand one hundred రూపీస్గా mention చేశారు. ఇంకా ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అలాగే సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే ఇంటర్వ్యూ మరియు ఫిజికల్ మోడ్ విధానంలో అభ్యర్థులను సెలెక్ట్ చేయబోతున్నారు. ఎటువంటి రాత పరీక్ష అయితే కండక్ట్ చేయడం లేదు. అలాగే అడ్రస్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ అడ్రస్లో వచ్చేసి మనం వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే క్లియర్గా గమనించండి. అప్లికేషన్ ప్రొసీజర్ ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మొదటగా ఇక్కడ మనకి అనెక్సర్ వన్ ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచాను. ఆ ఫుల్ వీడియో చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మాత్రమే అప్లికేషన్కి అప్లై చేయండి. లేదంటే ఈ షార్ట్ వీడియో కింది భాగంలో కూడా ఫుల్ లెంత్ వీడియో యొక్క లింక్ని అటాచ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు ఫుల్ లెంత్ వీడియో చూసుకోవచ్చు. ఆ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని, అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను. వాటి ద్వారా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. All the best for your bright future. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.